Hare Krishna, welcome back to Swapnas Creatives. ఈ వీడియోని మాత్రం అస్సలు స్కిప్ చేయకండి, మీరు మంచి నాలెడ్జ్ని మిస్ అయిపోతారు. సో ఇక్కడ వచ్చేసి నేను మా పాపకి లెహెంగాకి బ్లౌజ్ అనేది పెయింట్ చేయబోతున్నాను. సో వచ్చేసి వైట్ కలర్ అనమాట. నేను మీషోలో తీసుకున్నాను అనమాట ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి. దీనికి వచ్చేసి గ్రీన్ కలర్, నేను డార్క్ గ్రీన్ అనమాట ఇది. ఆ గ్రీన్ కలర్కి నేను ఈ విధంగా ట్రేసింగ్ అనేది చేసుకొని యశోద అండ్ కృష్ణుడిని వేయబోతున్నానండి. సో చాలా బాగుంటుంది పెయింటింగ్ వచ్చేసి, అసలు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను నా ఛానల్లో వచ్చేసి పెయింటింగ్ వీడియోస్ చేస్తున్నాను కదండి. కోర్స్ రూపంలో మీకు పెయింటింగ్ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తున్నాను. సో మీలో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోస్ కూడా చూడండి. మొత్తం మనము ఈ విధంగా అవుట్లైన్ వైట్ అనేది వేసుకోవాలండి ఫస్ట్. అంటే మొత్తం మనము పెయింటింగ్ మొత్తానికి వైట్ అనేది వేసుకోవాలి. మీరు ఐస్ దగ్గర, నోస్ దగ్గర ఈ విధంగా లైట్గా చేసుకోండి షేడ్. ఎందుకంటే మనకి పెయింటింగ్ అనేది ఐస్ అన్నీ డార్క్ చేసామంటే మనకి తర్వాత మళ్ళీ ఐస్ అన్నీ ప్రాబ్లం అయిపోతుందండి, షేప్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది. సో మీరు వేసుకునేటప్పుడు ఐస్ దగ్గర కొంచెం లైట్గా వేసుకోండి. చూడండి, ఇక్కడ నేను ఐస్కి వచ్చేసి బ్లాక్ వైట్ అన్నీ వేసేసిన తర్వాత గ్లిట్టర్తో ఈ విధంగా పెయింటింగ్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను బ్లౌజ్కి కూడా నేను పెయింటింగ్ అనేది వేసాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను శారీ పెయింటింగ్ అనేది వేస్తున్నాను. సో మనకు వచ్చేసి ఇది పట్టు ఫ్యాబ్రిక్ అవ్వడం వల్ల మనకి పెయింట్ అనేది జరుగుతుంది. బట్ ఏమవుతుందంటే మనము వైట్ బేస్ కంపల్సరీ వేసుకోవాలి. మనం నేను వైట్ బేస్ వేసినా కూడా పెయింట్ అనేది చూడండి ఎలా అయిపోతుందో, డల్ అయిపోతుంది అనమాట. సో ఇంకా కొంచెం వైట్ కలర్ అనేది మిక్స్ చేశాను నేను. డీటెయిలింగ్ అనేది మాత్రం మీరు మిస్ చేయొద్దండి, because ఎందుకంటే మనము మెయిన్ వచ్చేసి మనము అవుట్లైన్ వచ్చేసి ఇక్కడ బ్లాక్ కలర్ తీసుకున్నాము. అండ్ గోల్డ్ కలర్ గ్లిట్టర్తోని నేను ఇక్కడ ఫినిషింగ్ అనేది ఇచ్చానన్నమాట. కృష్ణుడి నెమలి పింఛము, ఇంకా యశోదమ్మకి మనము ఇక్కడ జ్యువెలరీ ఉంటుంది కదా, అదంతా నేను గోల్డ్ గ్లిట్టర్తోని వేసాను అనమాట. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ తీసుకున్నాను. ఇక్కడ శారీకి వచ్చేసి పెయింటింగ్ అనేది వేస్తున్నాను అనమాట. సో మధ్యలో వీడియో స్కిప్ అయిపోయిందండి నేను ఫేస్ అవన్నీ వేసేటప్పుడు. సో ఇంకా శారీకి ఏ విధంగా పెయింటింగ్ వేస్తున్నాను అనేది చూపిస్తున్నాను చూడండి. నేను ఫేస్కి ఏ విధంగా పెయింటింగ్ వేసుకోవాలి అని కూడా స్పెషల్గా వీడియో చేస్తాను. సో మనం శారీకి వేసుకునేటప్పుడు కొంచెం వైట్ షేడ్ తీసుకొని వేసుకోవాలి. నా ఛానల్లో వచ్చేసి ఏ విధంగా పెయింటింగ్స్ అనేది వేసుకోవాలి బిగినర్స్ అనేది చూపించాను. ఇది వచ్చేసి కొంచెం పెయింటింగ్ అలవాటు ఉన్న వాళ్ళు మాత్రమే వేయగలరు. సో అందుకే నేను ఇది అంత నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయలేదు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, నేను మళ్ళీ వీడియో చేస్తాను మీకోసం. అండ్ ఇక్కడ వచ్చేసి షేడింగ్ రూపంలో మనము పెయింటింగ్ అనేది వేసుకోవాలన్నమాట. అంటే ముద్ద కింద వేసేస్తే మనకి మొత్తం అట్టలాగా అయిపోతుంది. అండ్ పెయింటింగ్ వేసిన తర్వాత మెయిన్ థింగ్ వచ్చేసి మనము బ్యాక్కి టర్న్ చేసి ఫ్యాబ్రిక్ని ఐరన్ చేసుకోవాలి. పైనుంచి ఐరన్ చేయొద్దండి. మనకి ఫ్యాబ్రిక్ మొత్తం ఇక్కడ మనం గోల్డ్ గ్లిటర్ యూజ్ చేసాం కదా, అదంతా అంటుకుంటుంది. ఇది మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు బ్యాక్కి టర్న్ చేసి మాత్రమే ఐరన్ అనేది చేసుకోవాలి. మీరు పెయింటింగ్ వచ్చేసి నార్మల్గా డ్రయర్కి కూడా పెట్టకండి. డ్రయర్కి పెడితే మనము డ్రై చేసుకోవడానికి డ్రయర్, హెయిర్ డ్రయర్ ఉంటుంది కదా, కొంతమంది డ్రయర్ వాడుతున్నారండి. అలా వాడడం వల్ల పెయింట్ కరిగిపోయి కిందికి వచ్చేస్తుంది. Because chemicals ఉంటాయండి, ఎవరు ఎలా కెమికల్స్ యూజ్ చేస్తారో తెలీదు మనకి. చూడండి, ఈ విధంగా మనం వేసుకున్న తర్వాత చూడండి కలర్ ఎలా డల్ అయిపోయిందో. ఇక్కడ వచ్చేసి నేను ఈ పెయింటింగ్ని హైలైట్ చేయడం కోసం నేను లోటస్ మీద యశోద అమ్మ కృష్ణుడు కూర్చున్నట్టు వేశాను అనమాట. ఇది ఓన్గా నేను థీమ్ అనేది తీసుకున్నాను. ఇంతకుముందు ఎవరైనా చేశారో లేదో నాకు తెలియదండి. ఈ ఫిగర్ అయితే నేను డౌన్లోడ్ చేసుకున్న పిక్. కింద లోటస్ ఫ్లవర్ మాత్రం నేను ఓన్గా డ్రాయింగ్ అనేది వేసుకున్నాను. సో ఈ విధంగా డ్రాయింగ్ అనేది వేసుకొని వైట్తోని ఈ విధంగా పెయింటింగ్ అనేది వేస్తున్నాను. చూడండి, లోటస్ ఏ విధంగా డ్రాయింగ్ చేసుకున్నాను చూడండి. కొంచెం అటు ఇటు అయినా మనం పెయింట్తోని అడ్జస్ట్ చేసుకోవాలి. మెయిన్ పెయింటింగ్ వచ్చేసి అడ్జస్ట్ చేసుకోవడం రావాలండి. ఏదైనా మనకి మిస్టేక్ పోయినా కూడా మనం దాన్ని అడ్జస్ట్ చేయడం రావాలి. లేదు అంటే మాత్రం ఫ్యాబ్రిక్ మొత్తం వేస్ట్ అయిపోతుంది. ఈ వీడియోలో వచ్చేసి కొంచెం కొంచెం నేను మీకు చూపించాను. వీడియో మొత్తం చూపించాలంటే నాకు 2 అవర్స్ టైం పట్టిందండి. ఈ పెయింటింగ్ వచ్చేసి చూడ్డానికి చాలా చిన్నగా ఉంది, బట్ షేడింగ్ అనేది చాలా కష్టంగా ఉంటుంది. చాలా డీటెయిలింగ్గా ఫేసు, నోస్, ఐస్ అన్నీ డీటెయిలింగ్గా, లిప్స్ దగ్గర నుంచి అన్నీ డీటెయిలింగ్గా మనకి ఒకటే వీడియోలో చూపించడం అవ్వదు కాబట్టి నేను ఇక్కడ మీకు కొంచెమే చూపిస్తున్నాను. లోటస్ ఫ్లవర్ మాత్రం ఫుల్ చూపిస్తాను చూడండి. ఈ విధంగా వైట్ అనేది వేసుకోవాలి మనం బేస్. ఏ పెయింటింగ్ అయినా వైట్ బేస్ వేసుకోండి. Because ఇలాంటివి ఫ్యాబ్రిక్స్ వచ్చేసి మనకి జారిపోతుంది అనమాట పెయింట్ అనేది. కాటన్ ఫ్యాబ్రిక్ ఏంటంటే అలా ఉండిపోతుంది. ఒక్కొక్క ఫ్యాబ్రిక్కి పెయింటింగ్ ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట. జరుగుతుంది ఫ్రీగా, బట్ ఇక్కడ ఏంటంటే పెయింట్ అనేది పల్చగా కనిపిస్తుంది అనమాట. సో మనం వైట్ బేస్ కంపల్సరీ యూజ్ చేయాలి. అలా చేయడం వల్ల మనకి పెయింటింగ్ లుక్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనం పెయింటింగ్ అనేది వేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో వచ్చేసి ముందు ప్రీవియస్ వీడియోస్లో వచ్చేసి నేను ఏ విధంగా సింపుల్ డిజైన్స్ చూపించాను. ఇది వచ్చేసి కొంచెం కష్టంగా ఉంటుంది, బట్ బిగినర్స్ అయితే మీరు చిన్న చిన్నవి ట్రై చేయండి. దాని తర్వాత ఇలాంటివి ఇవి ట్రై చేయండి. పెయింటింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం దీన్ని కంపల్సరీ మీరు ట్రై చేయండి. నేను వచ్చేసి దీనికి సంబంధించిన డీటెయిల్స్ వచ్చేసి నేను మీకు స్క్రీన్ మీద ఇస్తానండి. సో మీరు చూడండి. అండ్ దీన్ని మీరు వచ్చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చండి. పింటరెస్ట్ యాప్లో మనకి ఇమేజెస్ అనేవి దొరుకుతాయి అన్నమాట. సో కార్బన్ పేపర్ యూజ్ చేసి ఈజీగా మీరు ఫ్యాబ్రిక్ మీద పెట్టుకోవచ్చు అనమాట. బట్ ఫ్యాబ్రిక్ మీద పెట్టిన తర్వాత వన్స్ ఫ్యాబ్రిక్ మీద మనము ఫిగర్ అవుట్ చేసుకున్న తర్వాత దానిని ఏ విధంగా డిజైన్ చేస్తాము అనేది రీక్రియేషన్ అన్నట్టే యాక్చువల్లీ. Because మన దగ్గర మనం వాడే కలర్స్ అక్కడ పిక్లో చూపించిన కలర్స్ మనం ఒక్కొక్కసారి మన దగ్గర ఉండకపోవచ్చు. మన దగ్గర ఉన్న అంటే మనం ఏ డిజైన్ చేయబోతున్నాం అవుట్ఫిట్ అంటే, ఇప్పుడు నేను వచ్చేసి లెహెంగా డిజైన్ చేయబోతున్నాను. సో దానికి సంబంధించిన కలర్స్ మాత్రమే వాడతాము. సో అందుకోసమని మనం రీక్రియేషన్ అన్నట్లే అండి ప్రతి పెయింటింగ్ కూడా. సో అంటే ఇది ఇలానే చెయ్యాలి అనేది అయితే ఏమీ ఉండదు. నేను వచ్చేసి ఈ విధంగా లోటస్ ఫ్లవర్ అనేది డ్రాయింగ్ అనేది వేసుకున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవారు. మళ్ళీ మరీ చెప్తున్నాను అని అనుకోకండి ప్రతి వీడియోలో. ఎందుకు అంటే మీరు లైక్ చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల మన ఛానల్ ముందుకెళ్తుంది. ఇంతకుముందు నా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ అయిన వారు అండ్ నా ఛానల్ని విజిట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఇలానే మీ సపోర్ట్ ఇవ్వండి. ముందు ముందు మంచి వీడియోస్ చేస్తాను, న్యూ ఇయర్ స్పెషల్స్ చేస్తాను. అండ్ కిడ్స్కి వచ్చేసి డిఫరెంట్ మోడల్స్ అనేవి చూపిస్తాను. కొంచెం నా మిషన్ వచ్చేసి రిపేరింగ్లో ఉంది. సో నేను మిషన్ అనేది కుట్టలేకపోతున్నాను అనమాట. సో మిషన్ రిపేర్ అయిన తర్వాత మనం స్టిచ్చింగ్ వీడియోస్ కూడా డైలీ అప్లోడ్ చేస్తాను. ఈ లెహెంగాని, ఈ బ్లౌజ్ని నేను ఏ విధంగా స్టిచ్చింగ్ చేశాను అని చెప్పేసి కంపల్సరీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. నా షార్ట్స్లో వచ్చేసి డైలీ అప్లోడ్స్ ఇస్తానండి. నేను ఏ విధంగా అప్లోడ్స్ చేస్తానన్నమాట, అంటే లాంగ్ వీడియో ఏది చేయబోతున్నాను అని చెప్పేసి నేను షార్ట్స్లలో అప్లోడ్ చేస్తాను. సో వీలుంటే షార్ట్స్ కూడా చూడండి. మెయిన్ వచ్చేసి ఫాలో చేయండి, మీకు డైలీ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుందన్నమాట నా ఛానల్ నుంచి. నేనైతే ఫస్ట్ ట్రై చేశానండి. మీరు అంటే నేను ఇంతకు ముందు అయితే ఇలాంటి పెయింటింగ్స్ వేయలేదు, నార్మల్గా ఫ్లవర్స్ అలాంటివి వేసాను. బట్ ఇలా ఫేసెస్ని డీటెయిలింగ్గా నేనైతే ఫస్ట్ టైం వేశాను. నాకైతే బాగా నచ్చిందండి. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి. Because ఇది చాలా ఒక మీకోసం నేను చేశానండి. ఒక కస్టమర్ వచ్చేసి నన్ను బాగా చేస్తున్నారు, ఇంకా మంచివి చేయండి అని చెప్పేసి ఒక సిస్టర్ అయితే నాకు కామెంట్ చేశారు. ఒక కస్టమర్ కూడా చెప్పారనమాట, మీ వీడియోస్ చాలా బాగున్నాయి, ఇలానే ముందు ముందు మంచి వీడియోస్ చేయండి అని చెప్పి నాకు చెప్పారు. సో నేను ఆ బూస్టింగ్తోని నేను ఈ వీడియో చేశానన్నమాట. సో దీంట్లో ఏదైనా మిస్టేక్ ఉంటే మీరు నాకు చెప్పండి, నేను నేర్చుకొని నేను ముందు వీడియోస్లో అది రిపీట్ కాకుండా చూసుకుంటాను. ఒకవేళ మీకు వీడియో నచ్చితే కామెంట్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి. మీరు కామెంట్స్ చేయడం వల్ల నాకు కూడా తెలుస్తుంది ఎంతమంది వీడియోస్ చూస్తున్నారు అని చెప్పి. సో మీకు డౌట్స్ ఉన్నా నన్ను అడగండి, నేను కంపల్సరీ నా వీడియోస్లో వచ్చేసి మెయిన్ నేను చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎందుకంటే మన ఛానల్ నుంచి ప్రతి ఒక్కరూ ఏదో ఒక నాలెడ్జ్ నేర్చుకోవాలి అని చెప్పి నేను ఛానల్ స్టార్ట్ చేశాను. మిడిల్ క్లాస్ లేడీస్ అందరికీ మన ఛానల్ అంకితం అండి. నా ఛానల్లో ఎప్పుడూ నేను చెప్తూనే ఉన్నాను స్టార్టింగ్ నుంచి, ఇంట్లోనే ఈజీగా ఫ్యాబ్రిక్స్ ఏ విధంగా డిజైన్ చేసుకోవాలి అని చెప్పి. సో నా ఛానల్ మెయిన్ థీమ్ వచ్చేసి ఇంట్లో ఉండి ఏ విధంగా స్టిచ్చింగ్ అండ్ పెయింటింగ్ చేసుకోవచ్చు, ఇంకా నాకు వచ్చిన క్రియేటివిటీ అన్నీ నేను చూపిస్తానండి. ఇలానే ఆదరించండి. ఈ రోజుతో మన ఛానల్లో వచ్చేసి 290 సబ్స్క్రిప్షన్స్ వచ్చాయి. ఇంకా మీరు సబ్స్క్రైబ్ అవ్వాలని కోరుకుంటున్నాను. ముందు ముందు డెఫినెట్లీ మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. సో ప్లీజ్ వాచ్ చేయండి, ఫుల్ వీడియోస్ వాచ్ చేయండి. Because watch time పెరగడం వల్ల మన ఛానల్ ముందుకెళ్తుంది. చాలామంది కామెంట్ కూడా చేస్తున్నారండి, బాగా చేస్తున్నారు అని చెప్పేసి. వాళ్ళందరికీ చాలా thanks అండి. వారు నేమ్స్ అనేవి నాకు తెలియదు, బట్ నా ఛానల్ చూసి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thank you అండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఫినిష్ అయిపోయింది చూడండి. మనం ఎప్పుడైనా పెయింటింగ్లో మెయిన్ థింగ్ ఏంటంటే మనము తీసుకున్న కలర్ వచ్చేసి పెయింట్ చేసిన కలర్ లైట్గా ఉండాలి, అవుట్లైన్ వచ్చేసి డార్క్గా ఉండాలి. ఎప్పుడైనా సరే మీరు ఏదైనా వేయండి, బట్ అవుట్లైన్ వచ్చేసి మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. నేను నేర్చుకుంటూ మీకు నేర్పిస్తూ ఉంటాను అంతే. ఏదైనా కొత్త అండి మనకు కూడా, ఎందుకు అంటే ఇప్పుడు ట్రెండింగ్లో ఇవి ఉంటాయి, నెక్స్ట్ ఇంకొకటి ట్రెండింగ్కి వస్తుంది. సో అందుకోసమని మనము కొత్త కొత్తగా నేర్చుకోవాల్సిందే ఎవరమైనా సరే. మనకి ఇప్పటివరకు స్టిచ్చింగ్లోనే నేను బిజీ బిజీగా ఉన్నాను, బట్ పెయింటింగ్ వచ్చేసి ఈ మధ్య ట్రై చేస్తున్నాను. ఎలా వచ్చిందో మీరే కామెంట్ చేయండి. ఇంకా మీరు ఏదైనా సజెస్ట్ చేయాలనుకున్నా చెప్పండి, మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అని నేను కంపల్సరీ చేయడానికి ట్రై చేస్తాను. మీరు కామెంట్ చేయడం వల్ల నాకు తెలుస్తుందండి నేను ఎలా మిస్టేక్స్ చేస్తున్నానా, నేను ఏ విధంగా చేస్తున్నాను అని చెప్పేసి. మీకు నచ్చిన విధంగా మీరు వేసుకోవచ్చండి. నేను ఇక్కడ వచ్చేసి ఈ కలర్స్ వాడాను.
సో మీ దగ్గర ఉన్న కలర్స్తోని మీరు పెయింటింగ్ అనేది ట్రై చేయండి. ఫస్ట్ నార్మల్ ఫ్యాబ్రిక్ మీద ట్రై చేయండి, దాని తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్కి రండి కొత్తగా ట్రై చేసేవారు. ఇక్కడ వచ్చేసి నేను పెయింటింగ్ని హైలైట్ చేయడం కోసం గోల్డ్ గ్లిట్టర్ అనేది యూజ్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి యశోదమ్మ కృష్ణుడు అనేది పద్మంలో కూర్చున్నట్టు నేను థీమ్ తీసుకొని వేశానండి. ఇదైతే ఇంతకుముందు ఎవరు ట్రై చేసి ఉండరు, మేబీ నేనే ఫస్ట్ టైం అనుకుంటున్నాను. మనము మామూలుగా సరస్వతి అమ్మవారు, లక్ష్మీ అమ్మవారిని చూస్తాము, బట్ ఇక్కడ యూనిక్గా నేను యశోదమ్మ కృష్ణుని వేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching.